వైరల్ ఫీవర్లు, డయేరియాలతో కాకినాడ జిల్లా వాసులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో కాకినాడ జీజీహెచ్ రోగులతో కిటకిటలాడుతోంది. మంచినీటి కాలుష్యమే ప్రధాన కారణమని స్థానికులు వాపోతున్నారు. డయేరియాతో ముగ్గురు చనిపోవడం ప్రజలకు ఆందోళన కలిగిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు తీసుకుంటున్న చర్యలపై మరిన్ని వివరాలను డిహెచ్ఎంఓ డాక్టర్ శ్రీనివాస్ నాయక్ తో మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
ఇంక వాక్కు అలా చెప్పను.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పరిశీలిస్తే డయేరియా బాగా ఎక్కువగా ఉంది. అదే కొన్ని చోట్ల వైరల్ ఫీవర్లు ఉన్నాయి, మరికొన్ని చోట్ల జాండీస్ కనబడుతుంది. పూర్తిగా వాతావరణ కాలుష్యం, వాతావరణంలో మార్పులు మనం చూస్తున్నాం. ఎండ గట్టిగా ఉంది, కొద్దిసేపటికి వర్షం పడుతుంది. రెండు రోజుల నుంచి రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు వర్షం పడితే పగలు ఎండ నలభై నుంచి నలభై మూడు డిగ్రీలు నమోదవుతుంది. దీనికి కారణమే డయేరియా అని చెప్తున్నారు. దీనికి తోడు ఏదైతే పంచాయతీ ఆర్థిక సంఘం నిధులు దారి మళ్లించిన కారణంగా సంపూర్ణ పారిశుధ్యం చేయలేకపోతున్నామని సర్పంచులు పూర్తిగా చేతులెత్తేని పరిస్థితి ఉందో. వాస్తవాన్ని కూడా పవన్ కళ్యాణ్ దీని మీద ఉప ముఖ్యమంత్రి హోదాలో ఎన్ని నిధులు డైవర్ట్ చేశారు కూడా అడిగారు. ఈ నేపథ్యంలో డయేరియా నివారణకు కాకినాడ జిల్లా కలెక్టర్ కొత్తగా వచ్చారు. ఆయనతో పాటు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ గారి ఆధ్వర్యంలో చర్యలు చేపడుతున్నారు. మనం చూస్తున్నాం, ఆశా వర్కర్లు గ్రామాల్లో తిరిగి ఇళ్లకు వెళ్ళి ప్రజలను పిలిచి ప్రతి ఇంటికి వెళ్ళి రోగులతో మాట్లాడుతున్నారు, వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. వన్ జీరో ఫోర్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. దీనికి తోడు డోర్ టు డోర్ రోగుల వివరాలు తెలుసుకునే కార్యక్రమం కూడా ఉంది. అడిషనల్ డిఎంహెచ్ఓ మన నాయక్ గారు మనతో ఉన్నారు. సరే, ఈ డయేరియా కేసులు బాగా ఎక్కువ రావడానికి కారణం ఏంటి సార్?
సార్ అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మనకు ఈ మధ్య కాలంలో చూస్తుంటే ఇప్పుడు సమ్మరు సీజన్ వెళ్ళి వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది. వర్ష వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడాను జిల్లాలో చెదురుముదురుగా అక్కడక్కడ మరి కొంచెము ఈ వాంతులు విరోచన కేసులు అనేవి రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. సో దాని దాని దృష్ట్యా మనం ఇప్పుడు ఈ రోజు కరప మండలంలో చూసుకుంటే కనుక ఒక వారం బట్టి మనము పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్ పోతే మాకున్నటువంటి దీని ప్రకారంగా కూడాను మేము అన్ని కూడాను ఎండిఓ గారు కానివ్వండి, ఏఈఆర్డబ్ల్యూఎస్ గారు కానివ్వండి, నేను కానివ్వండి, పంచాయతీ సెక్రటరీలతో మా సిబ్బందితో మొత్తం కూడాను అందరితో కూడాను ఒక మీటింగ్ లాగా పెట్టేసుకొని మనము ఇక సీజన్ మారుతుంది కాబట్టి ఈ జిల్లాలో కొన్ని ఈ అవాంతరాలు అని జరుగుతున్నాయి కాబట్టి ఈ ఇన్సిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ వాంతులు విరోచన దాని మీద ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్ని కూడా క్లీన్ చేయించేసి వాటి యొక్క క్లీన్ చేయించినటువంటి డేట్లు కూడాను ప్రతి ఒక్క దీని మీద మనము డిస్ప్లే చేయడం జరిగింది. ప్రతి ఒక్క పదిహేను రోజులు కూడా మనం ఈ జిల్లా కలెక్టర్ గారు ఏవైతే మనకు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారో దాని ప్రకారంగా మొత్తం ఆ ఇన్స్ట్రక్షన్స్ ని మొత్తం అందరూ కూడాను మండల వ్యాప్తంగా అందరూ కూడా పాటిస్తూ ఉన్నాము.
సార్, సాధారణంగా పారిశుద్ధ్యం లేకపోవడం, మంచినీటి కాలుష్యం వల్ల రోగాలు వస్తాయి.
ప్రతి చోటకి వెళ్ళి
కానీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు పట్టించుకోకుండా పూర్తిగా వైద్య ఆరోగ్య శాఖ మీద నెట్టేసే పరిస్థితి కనపడుతుంది.
ఇప్పుడు మా మన కరప మండలంలో కూడాను కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. వాటిని కూడాను మనం ఆర్డబ్ల్యూఎస్
అదే కరపమండలం కదా సార్, మీరు అడిషనల్ డిఎంహెచ్ఓగా జిల్లా అంతా చూస్తున్నారు. సామర్లకోటలో మొన్న కేసు వచ్చింది, నిన్న కాకినాడలో మూడు కేసులు వచ్చినాయి.
సార్ కొంచెము ఇన్సిడెన్సెస్ అయితే ఉన్నాయి సార్. దాన్ని మనం ఆ వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ద్వారా మనం ఏంటంటే ఒక డిపార్ట్మెంట్ ఇంకో డిపార్ట్మెంట్ ఆరోపించడం అవి ఇవి కాదు, కానీ ఉన్న పరిస్థితి ఏమైతే ఉందో దాని దాని ద్వారా ఏంటంటే మేము తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమైతే ఏమైతే ఉంటాయో వాటి మీద మనం ఏంటంటే పబ్లిక్ కూడాను కాచి తాలి కాచి చల్లార్చి నీళ్లు త్రాగమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం జరుగుతుంది. పారిశుద్ధ్యాన్ని ఎక్కడికక్కడ మనం సొసైటీ కూడా ఒక
ఈ ఫుట్పాత్ మీద మీ మూత లేకుండా పెట్టే వస్తువులు తినకూడదని
సొసైటీ కూడా ఒకలాంటి మంచి ఇది ఉంది. ఎందుకంటే చెప్పండి బాధ్యత ఉంది. మనం ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఆరు బయట శుభ్రంగా చేసుకోవాలి. మన ఇంట్లో కిచెన్ బాగుండాలి, మనం తాగే నీళ్లు కానీ తినే తిండి కానివ్వండి, ఎప్పటికప్పుడు కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ మా సిబ్బంది ద్వారా అంది కూడాను ఇప్పుడు ఈ గత వారం బట్టి కూడా మొత్తం అంతా కూడా అలర్ట్నెస్ పెట్టి ప్రకటించేసి మొత్తం అంతా కూడా చేస్తూ ఉన్నాము. అలానే ఏదైనా సరే జిల్లాలో ఎక్కడైనా సరే ఇన్సిడెన్సెస్ కనుక రిపోర్ట్ అవుతున్నాయని చెప్పనేసి మనకు ఒక సెల్ కూడా మనకు డిఎంహెచ్ ఆఫీసర్ ఒకటి మనం చేస్తున్నారు. సో దానివల్ల అలర్ట్ మన కనుక ఇచ్చేసినట్లయితే తప్పనిసరిగా సిబ్బందిని అక్కడ అలర్ట్ చేసుకొని మొత్తం అంతా పారిశుద్ధ్యం కానివ్వండి, త్రాగునీరు కానివ్వండి, అన్ని కూడాను సక్రమంగా ఉండేలాగా మా ద్వారా వైద్యం కూడా అందేలాగా సర్వేలెన్స్ టీమ్స్ కూడా రెడీగా ఉన్నాయి. అన్ని కూడా ఏ ఇబ్బంది లేకుండా కూడా అన్ని అప్రమత్తంగా ఉన్నాం సార్. మందులు ఉన్నాయి, సెలైన్ బాటిల్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా మేము అందరం కూడా ఆ సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా ఉన్నాం సార్. ఈ వారం బట్టి కూడా ప్రతి చోట ప్రతి గ్రామంలో కూడాను తిరిగేసి పబ్లిక్ అవేర్నెస్ కల్పిస్తున్నాము. అలానే ఓవర్ హెడ్ ట్యాంక్స్ క్లీన్ చేయించేస్తున్నాము. అలానే పైప్ లైన్స్ కూడా చిన్న చిన్న ఏదైనా ఉంటే ఇబ్బందులు ఏమైనా ఉంటే కూడా వాటిని కూడా తెలియజేస్తూ ఉన్నాము. అలానే ఎక్కడికైనా అందరి సిబ్బంది అందరినీ కూడాను మనం ఓఆర్ఎస్ ప్యాకెట్స్ దగ్గర నుంచి జింక్ టాబ్లెట్స్ దగ్గర నుంచి మొత్తం అందరినీ కూడా మనం అన్ని కూడాను సెలైన్ బాటిల్స్ అన్ని కూడా అలర్ట్ చేస్తున్నాం.
సార్ ఆల్రెడీ మీ ఆశా వర్కర్లు ఉన్నారు, ప్రతిరోజు వాళ్ళు ఇంటికి వెళ్తున్నారు, వైద్య సేవలు ఎలా ఇస్తారు, లేకపోతే ఎవరికైనా గుర్తింపు రోగాలు ఉన్నాయో గుర్తించి మీ ఆసుపత్రికి పంపిస్తున్నారు. ఇది కాక తాజాగా డోర్ టు డోర్ సర్వే అంటున్నారు ఎప్పటి.
ఇది మనకు జూ జూలై ఫస్ట్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏంటంటే స్టాప్ డయేరియా అనేది ఒక క్యాంపెయిన్ ఒకటి స్టార్ట్ అవుతుంది జూలై ఫస్ట్ నుంచి ఆగస్టు మంత్ ఎండింగ్ వరకు. ఎందుకంటే సీజన్ దృష్టిలో పెట్టుకొని మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర స్థాయిలో తీసుకున్న నిర్ణయం అది అన్ని స్టేట్స్ కూడాను సర్క్యులర్ ఇది పాస్ అనేది ఆల్రెడీ కార్యక్రమాన్ని గురించి కూడా మనం ప్రికాషనరీ ప్రిపేర్డ్నెస్ ఇది కూడా తీసుకున్నాము.
అంటే ఇది కేంద్ర స్థాయిలో తీసుకున్నాను.
ప్లస్ అందరి దగ్గర కూడా ప్రతి ఏఎన్ఎం దగ్గర నుంచి హాస్పిటల్ దగ్గర నుంచి హెల్త్ వెల్నెస్ సెంటర్స్ దగ్గర నుంచి అన్ని చోట్ల కూడాను ఈ మనకు కావాల్సినటువంటి మెడిసిన్స్ అన్ని కూడాను సిబ్బంది అంతా కూడాను సెలవులు కూడా ఇవ్వకుండా అందరూ కూడా అప్రమత్తం చేస్తున్నాం సార్.
అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా తన రివ్యూలో డయేరియా మీద ప్రధానంగా దృష్టి కేంద్రీకరించండి అన్నారు.
ఎలాంటి ఇబ్బంది లేకుండా సార్.
మన ఈ వన్ జీరో ఫోర్ సేవలతో పాటు ఆశా వర్కర్లు, అదేవిధంగా పంచాయతీ ఏఎన్ఎంలు వీళ్ళంతా బయట తిరుగుతారని
సార్ తప్పకుండా సార్. ఎందుకంటే మాకు ప్రతిరోజు కూడాను మాకు మా మా ఎవరైతే మా ఏ ఆశా వర్కర్లు ఉన్నారో ప్రతి door to door door to door వెళ్ళిపోయి అమ్మ మీ ఇంట్లో ఏమైనా సరే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అంటే ఇబ్బందులు అని చెప్పంటే చిన్నపిల్లల దగ్గర నుంచి వాంతులు విరోచనాలు ఏమైనా ఉన్నాయా, ఇంట్లో ఎవరికైనా జ్వరాలు ఉన్నాయా అని చూస్తున్నారు. అలానే మనకి ఆరు బయట ఏదైనా ఇబ్బంది ఏమైనా మనకి సర్ఫేస్ డ్రైనేజ్ ఏమైనా ఉన్నట్లయితే దాని గురించి ప్రికాషన్స్ కూడా వాళ్ళు ఇస్తూ ఉన్నారు. అలానే మనకి ఏంటంటే ఈ వెక్టార్ బార్ను వాటర్ బోర్న్ డిసీజ్ ప్రధానమైనటువంటి ఈ సీజన్ లో కారణాలు కాబట్టి వాటి మీద కూడా అలర్ట్నెస్, అవేర్నెస్ కల్పిస్తా ఉన్నారు. ప్లస్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవసరమైన వాళ్ళకి ఇస్తా ఉన్నారు, టాబ్లెట్స్ ఇస్తా ఉన్నారు. అలానే మనకు ఏదైనా ఇబ్బంది ఉన్నటువంటి కేసెస్ మాకు మా దగ్గర రిఫర్ చేస్తున్నారు. ప్రతి గ్రామంలో కూడా మేము ఎఫ్టీపీ ప్రోగ్రామ్ వల్ల మేము అన్ని కూడా మొత్తం చూసుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు ఓపీ చూస్తున్నాం మార్నింగ్ టైంలో యాంటీనేటల్స్ ని, ఓపీని, డై మన హైపర్ టెన్షన్, డయాబెటీస్ పేషెంట్లు అందరూ చూస్తా ఉన్నాము. మధ్యాహ్నం నుంచి కూడా గ్రామంలో మొత్తం తిరిగేసి ఎక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో, త్రాగునీరు కానివ్వండి, ఏదైనా మనకి శానిటేషన్ గురించి కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో అవి కూడా చూస్తూ మొత్తం ప్రికాషన్ మొత్తం అంతా కూడా ఇస్తూనే ఉన్నాం.
సార్, వైద్య ఆరోగ్య శాఖ పరంగా మీరు తీసుకుంటున్నారు, ఇంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు, ఇంతమంది రోగులు వస్తున్నారు, కానీ ఎక్కడ పంచాయతీ వాళ్ళు కనపడడం లేదా?
చాలా మంది మేము ఇప్పుడు వన్ వన్ వీక్ నుంచి మొత్తం అన్ని అన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్ ను మేము అందరు సెక్రటరీస్ తో సార్ ఇది ఎలాగని చెప్పంటే వాళ్ళు వచ్చేసి చూసి మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా శుభ్రం చేస్తా ఉన్నారు, మొత్తం చేస్తా ఉన్నారు. మొత్తం ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా క్లీనింగ్ చేస్తా ఉన్నారు సార్. పైప్ లైన్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మేము చెప్తా ఉన్నాం సార్. డ్రింకింగ్ వాటర్ ఎక్కడన్నా కనుక నిన్న కూడా నేను ఏంటంటే పంపింగ్ స్టేషన్ దగ్గర కూడా తిరిగాము, తిరిగేసి వారికి కూడా ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఇచ్చినాము. పీపీఎంస్ ఎలాగ ఉన్నాయి, ఏ పీపీఎం లో మనకు వాటర్ ఇది ఉందని చెప్పేసి కూడా చూసాము. సో క్లోరినేషన్ ఇది కూడా శాతం కూడా చూసాము. అలానే ఈ రోజు ఇప్పుడు మళ్ళా ఎండిఓ ఆఫీస్ లో అందరితో కూడా మీటింగ్ పెట్టమని జరుగుతూ జరుగుతూ ఉంది. సో ఇదంతా కూడా ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేము తప్పకుండా
సార్, పిహెచ్ ఇప్పుడు రోగులు గుర్తిస్తే ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు, సరిపోకపోతే పిహెచ్కి తరలిస్తారు, అక్కడ కూడా లేకపోతే జీజీహెచ్ తరలించే అవకాశం ఉందా?
సార్ మనకు ఉన్నటువంటి ఎమర్జెన్సీని బట్టేసి మనం మేము తరలించడం జరుగుతుంది. కానీ బీపీ, షుగర్ మొత్తం అన్ని చూసుకుంటాం సార్. మనకు మన పరిధిలో మనం చేయగలిగినటువంటి ట్రీట్మెంట్ మా అంతా కూడా చేయగ చేయడం జరుగుతుంది సార్. ఏ ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఇన్ కేసు ఏదైనా ప్రాబ్లమ్ ప్రాబ్లమాటిక్ కేసు అని చెప్పి అనుకుంటే తప్పనిసరిగా మనం వన్ నాట్ ఎయిట్ని పిలిపించేసి మనం రిఫర్ చేస్తాం సార్.
ఇదే పరిస్థితి. డయేరియా పట్ల చాలా అప్రమత్తంగా ఉన్నాం. ఎందుకంటే వాతావరణం మారిన ప్రతిసారి ప్రతి సీజన్లో కూడా కొన్ని కేసులు రావడం జరుగుతుంది. అయితే ఈసారి కొన్ని కేసులు ఎక్కువ వచ్చినాయి. ఇలాంటి నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ పూర్తి చర్యలు చేపట్టింది. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పూర్తిగా గ్రామాల్లో, పట్టణాల్లో తిరుగుతున్నారు. ఎక్కడైనా కేసు ఉంటే ఇమీడియట్లీ సమీపంలోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావచ్చు, లేదా మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కావచ్చు, వాళ్ళకి రిపోర్ట్ చేస్తున్నారు. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒకవేళ అక్కడ ఏదైనా సీరియస్ అయినా ఇమ్మీడియట్లీ గోదావరి జిల్లాలకు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిగా ఉన్న కాకినాడ జీజీహెచ్ తరలించడం జరుగుతుంది. దయచేసి ప్రజలు జాగ్రత్తలు పాటించండి, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి, కాచి వడబోసి నీరు తాగండి, ఫుట్పాత్ల మీద మూతలు లేకుండా ఈగలు, దోమలు వాళ్ళ ఆహార పదార్థాల జోలికి వెళ్ళకండి అని డాక్టర్ శ్రీనివాస్ నాయక్ చెప్పడం జరిగింది. Back to studio.